సురేంద్రపురి శ్రీ కుందా సత్యనారాయణ కళాధామం. లోపలికి వెళ్తున్నానండి. మీకు ఒక్కొక్క పార్ట్ ఒక్కో రకంగా చూపిస్తాను, ఎందుకంటే మొత్తం వీడియో లెంత్ అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం పార్ట్గా చూపిస్తానండి. ముందుగా పద్మవ్యూహం, అభిమన్యుని పద్మవ్యూహంలోకి చూపిస్తాను. పదండి వెళ్దాం.
వచ్చాం పద్మవ్యూహం. ఇదే పద్మవ్యూహం.
నేను ఎక్కడ వ్యూహంలో ఉందో దర్శించాలి? నేను రౌండ్లే తిరుగుతున్నావు. ఇదేనా?
ఇదంతా పద్మవ్యూహమే మరి.
ఏది ఎక్కడ వెళ్ళాను లోపలికి?
ఇదిగో ఆ ఏద మార్కకుండా వెళ్ళిపోవటమే మనం, అంతే.
లోపలికి వెళ్తలేదా?
వెళ్తామేమో మరి.
తెలియకుండా వెళ్తున్నాం లోపలికి మనం, తెలుసా?
అవును.
ఇప్పుడు ఆ రౌండ్ దాటి తెలియకుండా లోపలికి వచ్చాం మనం. ఏమన్నా ఎంటర్ అయినట్టున్నామా మనం?
లేదు, వ్యూహంలోకి లోపలికి వెళ్ళిపోయాం.
తెలియకుండా లోపలికి వెళ్తున్నాం మనం.
అది అటు నుంచి ఎంటర్ అయ్యాము, వ్యూహంలోకి వచ్చేసాం లోపలికి.
అదే అంటున్నా. ఫోన్ నీ దగ్గరే ఉందా?
ఉంటుంది.
ఎక్కడ నేను ఎడిటింగ్ చేయట్లేదండి, ఉన్నది ఉన్నట్టు అక్కడ ఉన్న మ్యూజిక్తో సహా మీకు పెట్టేస్తున్నాను.
మనం తెలియకుండా రెండు రౌండ్లు లోపలికి వచ్చాం.
అవును, అదొక రౌండ్, ఇదొక రౌండ్.
మీకు ఎక్కడన్నా లోపలికి వచ్చినట్టు తెలిసిందా అన్నయ్య? మీకు లోపలికి ఎక్కడన్నా వచ్చినట్టు తెలిసిందా? వ్యూహంలో తెలియకుండా రెండు రౌండ్లు లోపలికి వచ్చేసాం.
అవును వచ్చేసాం, మేము వస్తా ఉన్నాం.
అదే అంటున్నా, తెలియకుండా లోపలికి వెళ్ళిపోతున్నాం మనం.
ఏదో అక్కడ దాకా వెళ్తాం, యోగా పద్మ ఫైనల్ దాకా వెళ్తాం.
అదే
అయ్యో అక్కడ యుద్ధం, ఫైనల్ యుద్ధం, అభిమన్యుని చంపుతారు కదా, అక్కడ దాకా తీసుకెళ్తాం మనం. నువ్వు చిన్నట్టు ఎక్కడ ఏం చేయాలో ఇక్కడ
అదే అంటున్నా.
అదే అట్లా సైనికుల్ని పెట్టి లోపలికి వెళ్ళేటట్టు చేస్తారు. కామ్గా లోపల నుంచి
అయిపోయిందా? తెలియకుండా లోపల దాకా వచ్చేసావు నువ్వు. ఎటు వచ్చావు లోపలికి?
అవును
3 రౌండ్లు దాటుకుంటా.
అవును, 3 రౌండ్లు తిరిగాం.
ఇదిగోండి వ్యూహంలోకి వచ్చేసాము. ఇక్కడి నుంచి చూసుకుంటూ బయటకు వచ్చేస్తున్నాము. మీకు అది యాజ్ టీజ్గా చూపిస్తున్నానండి. మీరు అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా ఈ వీడియో చూస్తే మీరు వెళ్ళామన్న ఫీలింగ్ వస్తుందని నేను యాజ్ టీజ్గా ఏవి తీయకుండా కంటిన్యూగా మొత్తం చూపిస్తున్నానండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thank you.